కామారెడ్డి జిల్లా కేంద్రంలో దారుణం జరిగింది. మద్యానికి బానిసైన కొడుకుని కన్న తండ్రే చంపేశాడు. గోసంగి కాలనీకి చెందిన సాయిలు కుమారుడు రాజు మద్యానికి బానిసై కుటుంబ సభ్యులను వేధించేవాడు. ఆ వేధింపులని తాళలేక సాయిలు పట్టణానికి చెందిన అనీన్ కోల్ లక్ష రూపాయల సుపారీ ఇచ్చి ఒప్పందం చేసుకున్నాడు. పథకం ప్రకారం నవంబర్ ఇరవై తొమ్మిదిన రాజును ఉగ్రవాయి శివారులోని తీసుకువెళ్లి గొంతు నులిమి చంపేశారు. ఈ ఘటనపై విచారణ చేపట్టిన పోలీసులు నిందితులు ఇద్దరిని కూడా గుర్తించి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఇరవై నాలుగు గంటల్లో కేసును ఛేదించిన ఎస్పీ సింధు శర్మ, డీఎస్పీ నాగేశ్వరాన్ని అభినందించారు.
మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒక మనిషి పేరు కోదండం సాయిలు దేవునిపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి సరెండర్ అయ్యి అతను ఒక మనిషిని చంపినట్టుగా తెలిపిండు. దాంతో అతని స్టేట్మెంట్ని రికార్డ్ చేసి ఆ ఉగ్రవాయి శివారులోకి వెళ్ళి చూడగా నిజంగానే ఒక మగ వ్యక్తి పేరు కోదండము రామ్ రాజు, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, అతను చనిపోయి ఉగ్రవాయి శివారులో పడి ఉన్నాడు. అటు డెడ్ బాడీని రికవరీ రికవరీ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఈ మృతుడు కోదండం రాజు అతని తండ్రిని, తల్లిని మరియు ఇద్దరు చెల్లెలని మానసికంగా శారీరకంగా హింసించడం, కట్టెతో దేనితో పడితే దాంతో కొట్టడం వల్ల వాళ్ళు మానసికంగా వేధించబడి అతన్ని చంపడానికి నిర్ణయించుకున్నారు.